హాయ్ అండి, welcome back to our channel. రక్తం అనేది అతి తక్కువ టైంలో అనేది మన ఒంటికి పట్టేలా అయితే ఒక లడ్డు కానీ చేసుకో అయితే తినొచ్చండి. ఆ లడ్డు ఎలా చేశానో ఏంటి అనేది కూడా లాంగ్ వీడియోలో అయితే పోస్ట్ చేశాను. మీరు ఒకసారి కావాలంటే నేను ఈ కింద షార్ట్ వీడియో కింద లింక్ అనేది యాడ్ చేస్తాను, ఒకసారి అయితే ఓపెన్ చేసి అయితే చూడండి. చాలా బాగా ఉపయోగపడుతుందండి. మనకు బ్లడ్ అనేది ఎక్కువగా లేడీస్లో ఉండే ప్రాబ్లమే కదా, ఎక్కువగా లేడీస్కే ఉంటుంది. ఎక్కువగా నార్మల్ టైంలో తగ్గిపోతుంటుంది, లేదా డెలివరీ సమయంలో కానీ నెక్స్ట్ ప్రెగ్నెన్సీ సమయంలో కానీ బ్లడ్ అనేది తగ్గిపోతుంటుంది. దానివల్ల మనకైతే డాక్టర్స్ కూడా బ్లడ్ ఎక్కించుకోమని చెప్తారు. బ్లడ్ ఎక్కించుకునే పని లేకుండా ఈ రెసిపీని అయితే చేసుకొని అయితే తినొచ్చు. 1 మంత్లోనైతే బాగా రికవరీ అవుతుంది, మనకు బ్లడ్ అనేది ఇంప్రూవ్మెంట్ వచ్చింది. ఒక్కసారి నేను ఏమేమి యాడ్ చేశాను, ఎలా చేశాను అనేది లాంగ్ వీడియోలో పోస్ట్ చేస్తాను, ఒకసారి చూడండి. Thank you for watching. Bye bye.